టైం చాలా అవుతుంది, పాపకు ఆకలేస్తుందేమో. హా,
అమ్మ ఆకలేస్తున్న, అన్నం పెట్టు.
ఈ బియ్యంతో నేను వంటలా చేయాలి?
వదినా, ఈ నెల చీటీ డబ్బులు ఇంకా కట్టలేదేంటి?
అమ్మా, ఆంటీ వచ్చా చూడు. హే.
వదినా రా, కూర్చోండి వదినా, 4 రోజుల్లో ఇచ్చేస్తాను.
ఏంటి వదినా, ప్రతి నెల ఇంతే నువ్వు. నిన్ను గ్రూప్లో పెట్టినందుకు జనాలందరూ నన్ను తిడుతున్నారు.
వదినా, నువ్వేమీ అనుకోనంటే ఒక 100 రూపాయలు ఇస్తావా?
చీటీ డబ్బుల కోసం వస్తే నన్నే 100 రూపాయలు అడుగుతావా? నీ వాలకమేదో తేడాగా ఉంది.
ఆవిడ ఎందుకు అమ్మని తిరుగుతుంది?
ఇంట్లో బియ్యం నిండుకున్నాయి, పాప కడుపు నిండా అన్నం కూడా పెట్టలేకపోతున్నాను. ఒక్క 100 రూపాయలు ఇచ్చావంటే 4 రోజుల్లో ఇచ్చేస్తా వదినా.
ఏంటి వదినా, ఇప్పుడు నువ్వేటో పారిపోతే నా డబ్బులు ఎవరు తిరిగిస్తారు?
చిన్నప్పటి నుండి ఇదే ఊర్లో ఉంటున్నాను. నీ 100 రూపాయల కోసం ఊరు వదిలి పారిపోతానా వదినా?
అమ్మా,
చేతిలో డబ్బులుండవు కానీ పొగరికేం తక్కువ లేదు.
నాకు ఆకలి అయ్యేస్తున్నారమ్మా. నేను అడిగినందే కాడ డబ్బులు అడుగుతున్నావని.
ఈ అమ్మ పరిస్థితిని అర్థం చేసుకుని ఆకలిని కూడా చంపేసుకుంటున్నావా? ఈ బియ్యంతో పాప గంజైనా వండి పెట్టాలి. అవును, ఈ గిన్నె మాది కాదే. ఏంటి ఇంత బరువుగా ఉంది? ఇంత బియ్యం ఎలా వచ్చింది? శ్రేయాన్షి, శ్రేయాన్షి, ఇదేదో కొత్త గిన్నెలా ఉంది. ఇందులో కొంచెం బియ్యం వేయగానే నిండా వచ్చేసాయే.
అమ్మ ఇలా వచ్చేసాయండి.
ఇదేదో అక్షయ పాత్రలా ఉందే. నీ కడుపు నింపడానికి ఆ దేవుడే పంపించాడు. హౌస్ రెంట్ కట్టాలి, ఒక పక్కన చీటీ కట్టాలి.
అమ్మ, అక్షయపాత్ర బియ్యం అమ్ముకుంటామమ్మ.
మంచి ఐడియా ఇచ్చావు శ్రేయాన్షి. నువ్వు వెళ్ళి అక్షయ పాత్రలో బియ్యం తీయి, నేను వెళ్ళి అమ్మేసి డబ్బులు తీసుకొస్తాను.
సరే చేస్తానమ్మా.
వర్షం వచ్చేస్తోంది, త్వరగా అమ్మేయాలి.
వదిన్లా ఉందే ఆ మూటేంటో. వదినా!
ఏంటి వదినా?
ఆ సంచి తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు వదినా? ఇంతకీ ఏముంది అందులో?
ఏమీ లేదు వదినా, బియ్యం అమ్ముకుని డబ్బులు తెచ్చుకుందామని.
మొన్నటిదాకా బియ్యం లేవని 100 రూపీస్ అడిగావు, ఇప్పుడు ఇంత బియ్యం ఎక్కడవి నీకు?
పాప కడుపు నిండా అన్నం కూడా పెట్టలేకపోతున్నాను. ఒక్క 100 రూపాయలు ఇచ్చావంటే 4 రోజుల్లో ఇచ్చేస్తా వదినా. అది ఈవిడికి ఎందుకులే, ఏమీ లేదులే వదినా, టైం అవుతుంది, వెళ్తాను.
అమ్మో అమ్మో అమ్మో, దీనికి ఇంత బియ్యం ఎక్కడివి?
అమ్మ, అక్షయ పాత్ర బియ్యం తీస్తాందా?
వీళ్ళు ఏం చేస్తున్నారో, తలుపు తీసే ఉంది.
ఏంటోనే, ఈ పాత్ర మనకి దొరికినప్పటి నుండి అదృష్టం పట్టింది. కొంచెం బియ్యం వేస్తే చాలు, బోళ్ళని వస్తున్నాయి.
అక్షయ పాత్ర అంటున్నారేంటి, అదేనా? అమ్మో.
శ్రేయాన్షి చూడు.
హాయ్ అమ్మ, మన డబ్బులు వస్తాయి.
బియ్యం అలా వచ్చేస్తున్నాయేంటి? ఇదేదో మాయమంత్రంలా ఉంది. అది ఎలాగైనా నేనే కొట్టేయాలి.
త్వరగా వేవే శ్రేయాన్షి, తెల్లవారుజామునే వెళ్ళి అమ్ముకుని వస్తాను. అటువైపు ఎవరు వెళ్ళినట్టు అయిందే.
చూడకుండా ఇక్కడ దాంకోవాలి.
ఎవరు లేరమ్మా.
అటువైపు ఎవరో వెళ్ళినట్టు అయిందే.
చూడకుండా ఇక్కడ దాంకోవాలి.
ఎవరు లేరమ్మా.
దీని కింద దాంకోవడం బెస్ట్, ఎవరు చూడరు. వాళ్ళు పడుకోగానే అది తీసుకుని పారిపోతాను.
శ్రీయాన్షి, ఇంకా పడుకో నాన్న, పొద్దున్నే లేవాలి.
హా, అక్షయపాత్ర షాక్ కొడుతుందండి. ఇది నాది.
హాహాహాహా.
ఈ రోజు నుంచి మళ్ళీ అడుక్కొని తినండి.
దేవుడా, ఈ అక్షయపాత్ర మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం. హా! అక్షయపాత్ర అది ఇక్కడ పెట్టాను కదా. దేవుడా, ఏంటి ఇలా జరుగుతుంది? శ్రీయాన్షి!
ఏంటమ్మా పిలిచావు?
అక్షయపాత్ర కనిపించట్లేదే.
అమ్మమ్మ, నువ్వు ఇప్పుడు ఎలా బతకాలమ్మా?
అయ్యో నా కర్మ కర్మ.
అది తింగరది కాబట్టి ఈ పాత్రలో బియ్యం వేసింది. నేను తెలివైన దాన్ని కదా, ఇందులో డబ్బులు వేస్తాను. పాత్ర అంతా డబ్బులతో నిండిపోతే అవన్నీ ఎక్కడ పెట్టాలి?
దేవుడా, ఏంటయ్యా ఇది? అక్షయపాత్ర ఇచ్చినట్టే ఇచ్చి అలా లాగేసుకున్నావు.
దేవుడా దేవుడా, ఇందులో కోట్లుండాలి. అదేంటి, దీని నిండా డబ్బులు ఉండాలి కదా. 1 2 3 నేను పెట్టిన డబ్బులే ఉన్నాయేంటి?
దేవుడు అక్షయపాత్ర ఎక్కడుండో? దేవుడు అక్షయపాత్ర ఎక్కడుండో?
ఇందులో బియ్యం మాత్రమే వేయాలనుకుంటా. వేసి మూత పెడదాం. ఇప్పుడు బోల్డ్ బియ్యం వచ్చేస్తాయి.
అసలు అమ్మ ఎక్కడ పెట్టేసిండో? ఇక్కడ ఉండా? ఇక అతను వెనక చూస్తాం ఉంటుండేమో. అయ్యో, ఇక్కడ కూడా లేడే. ఎలాగైనా అమ్మకి అక్షయపాత్ర ఎతికి ఇచ్చేయాలి.
టడా హా, బూడిదా.
త్వరగా వేయి శ్రీయాన్షి, తెల్లవారుజామునే వెళ్ళి అమ్ముకుని వస్తాను.
దానికేమో అన్ని బియ్యం వచ్చాయి, నాకేమో బూడిదొచ్చింది. దీని రహస్యం ఏంటో తెలుసుకోవాలి. వదినా, ఏంటి మళ్ళీ మీకు ముష్టి బతుకొచ్చేసినట్టుంది?
ఈవిడ గారేంటి ఇలా దిగబడింది? లోపలికి రావదినా.
చూసావా, నేను వస్తూ వస్తూ మీకోసం అరటిపళ్ళు తెచ్చాను.
ఇవిడు పెళ్లికి బిచ్చం పెట్టారు కదా, మాకెందుకు తెచ్చింది? ఇవిడు పెళ్లికి బిచ్చం పెట్టారు కదా, మాకెందుకు తెచ్చింది?
జరిగిన దానికి చాలా బాధపడ్డాను వదినా.
అసలు ఏం జరిగింది? నువ్వెందుకు బాధపడ్డావు?
అది పాప, ఇలా రా, నీకోసం నేను అరటిపళ్ళు తీసుకొచ్చాను. ఇదిగో తిను.
ఏంటిది? ఇంతకీ నువ్వు వచ్చిన పని ఏంటదినా?
బియ్యం డబ్బులు. మళ్ళీ వస్తానులే వదినా. పాప చేతిలో 2 అరటిపళ్ళు పెట్టాను, నువ్వు కూడా ఒకటి తీసుకో.
మా అక్షయపాత్ర ఏమైనా డబ్బేసిందా?
శ్రీయాన్షి, ఆవిడ మీద నాకు ఎందుకో అనుమానంగా ఉందే.
అవునా, మా దొంగలే ఉంది. అవును చూస్తుంటే.